కార్తీక మాసంలో Arunachalam వెళ్ళాలనుకుంటున్నారా లేదా వెళ్ళలేదని బాధపడుతున్నారా? ఈ వీడియో మీ వరకు వచ్చింది అంటే మీకు ఆ శివానుగ్రహం ఉన్నట్టే. మేము వెళ్ళింది ఈ సండే వెళ్ళామండి. ఈ సండే వచ్చేసి ఆరుద్ర నక్షత్రం, కార్తీక మాసం, చాలా విశేషమైన రోజు. అంతటి మంచి రోజున స్వామివారు మాకు దర్శనమిచ్చారండి. ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఒక గైడ్గా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎవరైతే వెళ్ళలేరో గిరిని చూస్తూ అరుణాచలేశ్వర అని ఒక్కసారి అనుకోండి, సరిపోతుంది. దర్శనంలో మేము తెలుసుకున్న కొన్ని విషయాలు మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. దర్శనానికి వచ్చేసి మాకు నియర్లీ 6 అవర్స్ టైం పట్టిందండి. మేము ఫస్ట్ దర్శనం చేసేసి ఆఫ్టర్ that మేము ఈవినింగ్లో గిరి ప్రదక్షిణకు వెళ్ళాము. మనం దర్శనం తొందరగా చేసుకోవాలనుకుంటే మీరు తూర్పు ద్వారం కాకుండా దక్షిణ ద్వారం గుండా మీరు టెంపుల్లోకి వెళ్ళండి. దక్షిణ ద్వారం నుండి వెళ్తే తొందరగా అవుతుంది దర్శనం. జస్ట్ 2-3 అవర్స్లో మీకు దర్శనం కంప్లీట్గా అయిపోతుంది. మాకు తెలియక మేము తూర్పు ద్వారం వెళ్ళాలని చెప్పేసి తూర్పు ద్వారం నుండి వెళ్ళాము. మాకు నియర్లీ 11 o'clockకి మేము గుడి గోపురంలోకి ఎంటర్ అయితే 4 o'clockకి మేము బయటకు వచ్చామండి. అన్ని అవర్స్ మాకు దర్శనానికి టైం పట్టింది. ఒక వాటర్ బాటిల్ కానీ ఏం క్యారీ చేయలేదు, ఎందుకంటే మేము ప్రీవియస్ 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు జస్ట్ ఒక మాకు 15 to 20 మినిట్స్లో మాకు మొత్తం దర్శనము, స్వామివారి దర్శనము, అమ్మవారి దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసాము. బట్ లోపలికి వెళ్తే కానీ తెలియలేదు, చాలా లైన్ ఉంది అసలు. అసలు నార్మల్గా బయట నుండి చూస్తే ఒక 1 అవర్లో అయిపోతుంది అనుకుంటాము, బట్ లోపల చాలా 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 చేంజెస్ అయిపోయాయి. చాలా లైన్స్ పెట్టారు. గుడి బయటి ప్రాంగణం నుండి మనకు లైన్ కనబడుతుంది, లోపలికి వెళ్తే కానీ అది మనకు తెలియదు. సో ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు దక్షిణ ద్వారం గుండా వెళ్ళండి, కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే నియర్లీ ఒక హాఫ్ ఆఫ్ the time మీకు సేవ్ అయిపోతుంది. కాబట్టి దక్షిణ ద్వారం గుండా వెళ్ళండి, వాటర్ క్యారీ చేయండి, వాటర్ కూడా మనం క్యారీ చేసుకోండి, తొందరగా అయిపోతుంది అనుకోకండి. ఎందుకంటే ఇది కార్తీక మాసం, చాలా పవిత్రమైన రోజులు కాబట్టి శివయ్యకి చాలా భక్తులు వస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మన telugu వాళ్ళే ఉన్నారండి ఎక్కడ చూసినా. నా అనుభవాలు మీతో ఇంకా షేర్ చేసుకుంటాను. సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.